జై శ్రీమన్నారాయణ. నమస్కారం. దేవతలు అంతటా ఎలా ఉంటారు అనే ప్రశ్న. మనం ఒక దేవతను గురించి ఒక ఫలితం ఆశించి ప్రార్థన చేస్తుంటాం. ఆరోగ్యం గురించి ఆదిత్యుడిని అడగాలి, సంపద కావాలంటే అగ్నిని అడగాలి, జ్ఞానం కావాలంటే రుద్రుణ్ణి అడగాలి, మోక్షం కావాలంటే జనార్దనుణ్ణి అడగాలి. ఇలా ఒక్కొక్క విషయానికి ఒక్కొక్కరిని అడగాలి అని చెప్పబడింది. ఇప్పుడు స్వర్గలోకం వెళ్ళాలంటే జ్యోతిష్ట హోమం అని ఒక యాగం ఉంది. అది ఇంద్రుడి కోసం చేస్తారు. ఆయన ఆ ఫలితాన్ని ఇస్తాడు. అలాగే వాయుదేవత గురించి ఒక యాగం ఉంది, వాయవ్యం అంటారు. ఇలాగ ఆయా దేవతలకు సంబంధించినవి ఉన్నాయి. అవి చేసి వాళ్ళ దగ్గర ఆయా ఫలితాల్ని పొందుతారు. ఇక్కడ సందేహం ఏమిటంటే, వాయులోకం అని ఒకటి ఉంది, అక్కడ వాయుదేవత ఉంటాడు. ఇంద్రలోకం అని ఒకటి ఉంది, అక్కడ ఇంద్రుడు ఉంటాడు. చంద్రలోకంలో చంద్రుడు ఉంటాడు. కానీ వీళ్ళందరూ ఆ లోకంలో మాత్రమే ఉంటారా, లేక మనం ఈ యాగాలు యజ్ఞాలు చేసేటప్పుడు ఫలితాన్ని ఇవ్వడానికి వస్తారా అంటే వస్తారు. ఎలాగైతే తపస్సు చేసే మునులకు ఆయా దేవతలు ప్రత్యక్షమవుతారో అలాగే యాగాలు చేసినప్పుడు ఆయా దేవతలు వస్తారు. హవిర్భాగం తీసుకోవడం కోసం వస్తారు, ఫలితం ఇవ్వడం కోసం వస్తారు. వాళ్ళు ఒక లోకంలో ఒక దగ్గరే ఉండేవాళ్ళ, చాలా చోట్ల ఉండేవాళ్ళ అంటే వాళ్లకు కూడా వ్యాపకత్వం ఉంది. ఎక్కడా తక్కువ లేకుండా అంతటా నిండుగా వ్యాపించి ఉండడం వ్యాపకత్వం. వీళ్లకు ఈ వ్యాపకత్వం ఉందా అంటే ఉండదు. జవాబు ఏమిటంటే నారాయణుడు మాత్రమే సర్వవ్యాపకుడు, అంతటా నిండి ఉంటాడు. అంతర్బహిశ్చత సర్వం వ్యాప్య నారాయణ స్థితః. లోపల బయట అంతటా నారాయణుడు వ్యాపించి ఉన్నాడు. మరి అక్కడక్కడ ఇతర దేవతలు వస్తున్నట్లు తెలుస్తోంది కదా అంటే వాళ్ళు స్వరూపంతో వ్యాపించరు. మనం అష్టాంగ యోగం అంటే అష్టమహాసిద్ధిని పొందితే ఏకకాలంలో పలు చోట్ల కనపడగలం. మన శరీరాన్ని పెద్దగా చేసుకోవచ్చు, చిన్నగా చేసుకోవచ్చు, భారంగా అంటే బరువుగా ఉండేట్టు చేసుకోవచ్చు, బరువు తగ్గించుకొని తేలిగ్గాను చేసుకోవచ్చు. అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్యం, ఈశితత్వం, వసిత్వం అనే ఎనిమిదింటిని అష్టమహాసిద్ధి అంటారు. అంటే ఒక సాధారణ జీవుడైన మనమే తపస్సు చేసి ఆ ఫలితం వలన ఈ రకంగా మార్చుకోవచ్చు, పలు చోట్లకు పోవచ్చు, ఒక శరీరం నుంచి ఇంకొక శరీరానికి పరకాయ ప్రవేశం చేయవచ్చు. ఇదంతా ఎట్లా జరుగుతుందంటే యోగ బలం వల్ల జరుగుతుంది. కాబట్టి ఈ జీవాత్మ యొక్క జ్ఞానం ఎక్కడైనా ప్రవేశిస్తుంది, ఎక్కడైనా నిండుతుంది. సౌభరి అని ఒక ఆయన ఉండేవారు. ఆయన ఏకకాలంలో యాభై శరీరాలు ధరించారు. యాభై మందిని వివాహం చేసుకున్నారు. యాభై ప్రాసాదాలు కట్టి యాభై మందితోనూ సంసారం చేశారు, సంతానాన్ని పొందారు. అయితే ఆత్మ మాత్రం ఒకటే. ఆ ఆత్మ యొక్క ధర్మభూత జ్ఞానాన్ని బాగా మెరుగుపెట్టి పెంచి దానితో యాభై శరీరాలు ఏకకాలంలో పొందగలిగారు. కానీ వారి ఆత్మ మాత్రం అణువంతే ఉంటుంది, అది ఎక్కడికి పోదు, పెద్దది కాదు. బ్రహ్మ ఆత్మ కూడా అణువంతే ఉంటుంది, ఇంద్రుడి ఆత్మైనా అణువంతే ఉంటుంది. పరమాత్మ ఒక్కడే విభు. విభు అంటే అంతటా వ్యాపించి ఉండేవాడు. ఆ శక్తి ఆయనకు మాత్రమే ఉంది. మరి ఇంద్రుడు చంద్రుడు ఎక్కడికంటే అక్కడికి వెళుతున్నారు కదా అంటే, సౌభరి అని ఒక మానవుడు యాభై శరీరాలు ఏకకాలంలో తీసుకోగలిగాడు కదా. మరి అది దేవతలకు సాధ్యం కాదా? వాళ్ళకి అసాధ్యమా? హనుమంతుడే కావాలంటే తన శరీరాన్ని కుదించుకొని చిన్నగా చేసుకున్నాడు, అవసరమైనప్పుడు చాలా పెద్దగాను చేసుకున్నాడు కదా. దేవతలకు ఆ శక్తి ఉంది. వాళ్ళు సామాన్యులు కారు. వాళ్ళు ఎంతో తపస్సు చేసి దేవతలు అయ్యేటంత పుణ్యం చేసిన వాళ్ళు కాబట్టి వాళ్ళు దేవతలయ్యారు. ఆ పుణ్యం వలన, ఆ శక్తి వలన వాళ్ళు ఎక్కడ కోరుకుంటే అక్కడ కనపడగలరు, ప్రత్యక్షం కాగలరు. కానీ వాళ్లకు కూడా జీవితానికి ఒక ముగింపు ఉంది. వాళ్ళ పుణ్యం పూర్తి అయితే దేవలోకం జీవనం పూర్తయిపోతుంది. కానీ వైకుంఠం అంటే పుణ్యం అయిపోవడం, జీవితం అయిపోవడం అంటూ ఉండదు. పాపపుణ్యాలు ఇక్కడ పోగొట్టుకోవడం వల్లే వైకుంఠానికి వెళ్ళారు. కాబట్టి అక్కడ ఉన్నవాళ్ళు నిత్యులు. ఈ దేవతలు మనకంటే చాలా గొప్పవాళ్ళు. అందుకని వాళ్ళ తపోశక్తి వల్ల, యోగ ఫలం వల్ల ఎక్కడ కావాలంటే అక్కడ ప్రత్యక్షం కాగలరు, ఫలితాన్ని ఇవ్వగలరు. మనిషిగా ఉండి వశిష్ఠుడు పరకాయ ప్రవేశం చేయగలిగాడు. అట్లా చాలామంది సిద్ధపురుషులు ఉండేవాళ్ళు. ఇట్లాంటి స్థితియే దేవతల స్థితి కూడా. కానీ పరబ్రహ్మంలాగా అంతటా వ్యాప్తి కలిగి ఉన్న వాళ్ళు మాత్రం కాదు. వాళ్ళ జ్ఞానం వలన అంతటా ఉంటారు, కావలసిన చోటికి రాగల శక్తి కలిగి ఉంటారు. అంతవరకే అని మనం తెలుసుకోవాలి. జై శ్రీమన్నారాయణ.